మరి మీకు అంటే ప్రజలు కూడా కొంత మళ్ళీ మళ్ళీ కొన్ని కొన్ని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోతున్నారు కదా, అంటే మీ కష్టమే మిమ్మల్ని ఇక్కడ ఉంచింది అనుకోండి. మరి ఈ bigg boss షోకి కూడా ఇప్పుడు రాబోయే bigg boss కి కూడా ఈ రాబోయే సీజన్ కి కూడా మిమ్మల్ని పిలుస్తారంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి వెళ్తారా?
అసలు ఆ bigg boss అంటే ఏంటో తెలీదు నాకు. ఎళ్లి ఏం చేయాలో కూడా కాకపోతే పిల్లల తర్వాత చెప్పారు. ఇట్లా షోకెళ్ళినప్పుడు, ఇలా పిలిచినప్పుడు ఇది, ఇది అని చెప్పి కొన్ని చూపిచ్చారు నాకు. ఇట్లాగ ఇట్లాగని ఆ షో మొత్తము ఇది చేసింది. పల్లవి ప్రశాంత్ బాబు విన్నర్ అని, ఇయన్నీ అని చెప్పి చెప్పారు పిల్లలు.
అవును,
ఇంకా
అట్లా చాలా మంది వెళ్తూ ఉన్నారు సెలబ్రిటీస్ అందరు కూడా.
అమ్ అది
అట్లా వెళ్ళి ఒక దాదాపు ఒక మూడు నెలలు ఉండాలి ఒకవేళ వెళ్తే కూడా అక్కడే సెట్ లో.
అమ్మ బాబోయ్! వంద రోజులంటే
బయటికి పంపరు, బయట మనుషుల్ని బయట ప్రపంచం తెలియకుండా ఒక మూడు నెలలు ఇంట్లో బంధిస్తారు తెలుసా?
చె ఆ! అది చెప్పారు. మొన్న చెప్పారు.
మరి ఒకవేళ ఆ అవకాశం మీకు అంటే వస్తుంది ఖచ్చితంగా kumari aunty వెళ్తుంది అన్నట్టు వార్తలు వస్తున్నాయి. మరి ఒకవేళ మీకు అవకాశం వస్తే వెళ్తారా? లేదంటే ఇప్పటివరకు ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చాయా bigg boss కి రమ్మని?
హుహు. లేదు.
రాలేదు.
హుహు.
ఒకవేళ వస్తే వెళ్తారా?
నా కస్టమర్స్ అందరూ ఏమైపోతారు? <chuckles> నా కస్టమర్స్ అందరూ ఏమైపోతారు? ఎందుకంటే ఇవాళ నన్ను ఇక్కడ నిలబెట్టిందంటే నా కస్టమర్సే. నా కస్టమర్స్ ఇవాళ నన్ను నిలబెట్టిందంటే నా కస్టమర్స్‌కి తోడు మీరు కూడా.
అవును
మీ ఛానెల్స్ వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. మొత్తం అందరికీ కూడా.
అవును, thanks.
ఎందుకంటే నేను లేకపోతే ఇక్కడ ఉండేదాన్ని కాదు. అది. కానీ మీ అందరికీ కూడా నా పబ్లిక్‌కి, నా కస్టమర్స్‌కి, ఆహ్, మీ ఛానెల్స్ వాళ్ళందరికీ thanks చెప్తున్నాను.
మిమ్మల్ని అభిమానించే వాళ్ళందరికీ కూడా.
ఆ! ఆ! అవును.
రైట్.
అంతా అందరూ గూడా. నిజంగా నేను ఏ జన్మలో నిజంగా ఒకసారి నాకనిపిస్తుంది. డబ్బులు తీసుకునే కదా నేను అన్నం పెట్టాను. ఉట్టినే కాదు కదా!
అవును,
నా మీద ఎందుకింత ప్రేమ అని నాకు నిజంగా అసలంత ఆ రోజు నాలో బండి ఆపినప్పుడు గూడా వాళ్ళు అంటే మీరు బాధపడొద్దని మీ ఎనకాల నే మేమున్నామంటూ నా ఎనకాల ఆళ్ళందరూ రావటము. ఇప్పుడు ఏదన్నా కాలేజీ పిల్లలు కూడా అందరూ కూడా అంటే మీకు మేమున్నామంటూ కూడా అసలు చాలా మంది కాల్స్ చేశారు. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది నాకు.
తెలుస్తుంది మీరు ఎప్పుడు ఇలానే నవ్వుతుండాలి, మాకు కూడా సంతోషం ఇంకా రెట్టింపు అవుతుంది.
<chuckles> అవును. ఆ!
మీరు ఇలా హ్యాపీగా సందడి సందడిగా కస్టమర్స్తో మీరు ఎప్పట్లాగే బిజినెస్ చేసుకుంటుంటారు, అందరు సంతోషంగా ఉంటారు.
హ్మ్. ఆ!
ఇలానే మీరు మన ఎన్ని షో కూడా వెళ్ళాలనుకుంటున్నాను. మీకు ఏ షోకి వెళ్ళాలని ఉంది? bigg boss అయితే మూడు నెలలు ఉండాలి కాబట్టి వెళ్ళని అంటున్నారు, ఎందుకంటే మీ కస్టమర్స్ని వదిలి. మరి మీకు సీరియల్ వెళ్ళాలని ఉందా? ఎప్పుడన్నా సినిమాలో చిన్న క్యారెక్టర్ కనిపించాలని ఉందా? అమ్మ క్యారెక్టర్ వస్తే కానీ, అంటే మీ ఏజ్కి తగ్గ క్యారెక్టర్ వస్తే చేయాలని ఉందా? చేస్తారా వస్తే?
ఏమో నాన్న తెలీదు.
ఖచ్చితంగా ఆపర్చునిటీ వస్తే వస్తే చేస్తారా?
తెలీదు. <chuckles> అది.
ఐడియా లేదు మీకు, ఇంకా అప్పటికప్పుడు చూడాల్సిందే.
హుహు. ఆ!
ఓకే
అప్పటికప్పుడు ఇంకా రాను అన్నా కూడా పిల్లలు ఇంకా బతిమలాడుతున్నారు. అది ఒకటీను అండ్ నా కస్టమర్స్ కోసం నేను నేనేమైనా చేయాలనిపిస్తుంది నా కస్టమర్స్ కోసం.
ఓకే.
ఆ!
మరి కస్టమర్స్ వాళ్ళు మిమ్మల్ని టీవీలో చూడాలనుకుంటున్నారంటే వెళ్తారా వాళ్ళ కోసం?
ఇట్లా
మీ కస్టమర్స్ స్వయంగా అడిగి మిమ్మల్ని మాకు టీవీలో చూడాలని ఉంది అని రిక్వెస్ట్ చేస్తే వెళ్తారా?
అది. ఆ!
ఏమో చెప్పలేను. కానీ నా ఫుడ్డు మిస్ అవుతారు కదా! నేను పిల్లలతో మిస్ అవుతాను కదా! అది.
అర్థమవుతుంది నాకు మీ బాధ అర్థమవుతుంది.
వీళ్ళందరూ.
కాసి అంటే ఆ తృప్తి వేరు, అన్నం భోజనం వండించడం అనేది, మీ చేతులతో మీరు వంట చేసుకొని వచ్చి ఇక్కడ ఫుడ్ పెట్టడం అనేది అసలు చాలా గొప్ప విషయము.
అవును. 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 హ్మ్.
పది మంది ఆకలి తీర్చడం అనేది మరీ కాసు మరీ గొప్ప విషయము. సో మీరు అది కోల్పోతానని మీ కలలో నాకు అర్థమవుతుంది. కానీ ఒకవేళ ఛాన్స్ వస్తే చేస్తారా? చెయ్యండి, మీకు కూడా మంచి, ఇంకా రేపు మంచిగా ఎదగొచ్చు.
ఏమో చూద్దాం. అది బాబు వాళ్ళు, పిల్లలు చెప్పారు. ఇదిగా చిన్న కాకపోతే అది నిజంగా అనుకుంటాం గానీ, వాళ్ళు నిజంగా మనల్ని నవ్వించడానికి సెట్‌లకి నేనెళ్ళాను. అంతకు ముందల తెలీదు నాకు.
అవును అవును
ఇదనేది నిజంగా మనల్ని నవ్వించడానికి, మనకలా నిజంగా అలా కళ్ళకి కట్టినట్టు చూపించాలంటే అది యాక్షన్ చేయడం అంటే మామూలు మాటలు కాదు అది అసలు.
అవును, అది కెమెరా ముందు.
నేను కళ్ళతో చూసాను కదా! ఆ! అసలు కెమెరా ముందు తను తాను అట్లా మ నిజంగా అలా ఫీలయ్యి అలా చూపించడం అంటే అసలు నిజంగా గ్రేట్ కదా!
అవును
చాలా అంటే చాలా కష్టపడుతున్నారు మనందరి కోసం మనల్ని నవ్వించడానికి. మనకి వినోదం అంటే కాలక్షేపం.
అవును.
అట్లా ఇది చేయడానికంటే నిజంగా కళాకారులందరికీ హ్యాట్స్ ఆఫ్ అందరికీ కూడా నిజంగా. కష్టం అనేది నిజంగా అందరిది ఒకటే. కష్టపడని వాళ్ళెవ్వరూ ఉండరు. నేను హ్మ్.
మరి కళాకారులు మీరే చెప్పారు ఇప్పుడు వాళ్ళని, వాళ్ళ కష్టం గుర్తించి మీరు వాళ్ళకి ఇంత thanks చెప్పుకుంటున్నారు, దండం పెడుతున్నారు. మరి అదే కళాకారులు ఒక సీరియల్ నటి కూడా ఇట్లా మాట్లాడడం అనేది అసలు అంటే అట్లాంటి వాళ్ళకు ఇప్పుడు మిమ్మల్ని అభిమానించి మిమ్మల్ని ప్రేమించే వాళ్ళకు thanks చెప్పారు, మీరు సంతోషపడుతున్నారు. మరి మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళకు, మీకు అగేన్స్ట్ గా మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తారు? అట్లాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, అన్ని అందరూ ఉంటారు.
అది ఉన్న అదే అంటున్నా కదా! మంచి తీసుకోవాలి, చెడు తీసుకోవాలి. కదా! ఇప్పుడు పేరెంట్స్ పిల్లల్ని కోప్పడతారు. ప్రేమ చూపిస్తారు, కోప్పడతారు. ప్రేమను ఒక్కటే అందివ్వలేం కదా! తప్పు చేసినప్పుడు కోపం కూడా చూపిస్తాం కదా! అన్నీ స్వాగతిస్తేనే కదా ఉండాలి.
అవును
అలాగే ఇప్పుడు నాకు అది ఒక హెచ్చరిక అనుకోవచ్చు కదా! ఏమో ఒకవేళ నచ్చకపోవుండొచ్చు. ఇంకొంచెం నేను ఇంకా బాగా చెయ్యాలి అనేది ఉంటది కదా!
అవును.
ఎప్పుడూ ఒకటే కాదు, పాజిటివ్ కాదు, నెగెటివ్ కూడా తీసుకోవాలి. ఆహ్, సో, నేను అయితే దీన్ని తప్పుగా అనుకోవట్లేదు.
సో ఎవరి తప్పుగా అనుకోవట్లేదా?
అనుకోవట్లేదు. ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళది కదా! అది ఇప్పుడు ఆ రోజున నేను లేను ఒకరోజు. ఒకరోజేమో మేమందరము మా చిన్న మామయ్య గారు చనిపోతే ఊరెళ్ళాము. హ్మ్. మా అన్నయ్య వదిన వాళ్ళు పెట్టుకుంటా అన్నారు. కూరగాయలు అయి కటింగ్ చేసేసినవి ఉంటే, అంటే నైట్ వచ్చింది కాల్ చనిపోయారని. మరి కూరగాయలన్నీ కటింగ్ అన్నీ చేసేసాం కదా! మరి అవి ఖరాబ్ అయితాయి అని చెప్పి ఇక నైట్ పెడతారు మా అన్నయ్య వాళ్ళు. వాళ్ళు పెట్టుకుంటానంటే ఇక కూరగాయలు అన్నీ ఇస్తే వాళ్ళే వచ్చి వాళ్ళు మా వదిన వండింది ఆ రోజు. మా అన్నయ్య, వదిన వాళ్ళు వండుకొని తీసుకొచ్చి పెట్టారు. ఇంకొక రోజేమో నేను లేను, ఊరెళ్ళాను. ఆహ్, ఊరెళ్తే అంకుల్ వాళ్ళు చేసుకొనొచ్చారు ఒకరోజు.
ఓకే, అట్లా ఆ రోజు అట్లా జరిగింది.
అది. హ్మ్. నేను రాను రోజు.
కానీ మీ చేత్తో వండితే ఎప్పుడు ఆ టేస్ట్ పోదు, నాకు అర్థమైంది.
<chuckles> అది అంకుల్ కూడా బానే వండుతారు. కాకపోతే ఏంటంటే హ్మ్.
కానీ కొంత తేడా డిఫరెన్స్ అనేది ఉంటుంది.
ఒక్కొక్కసారి కన్‌ఫ్యూజ్ అవుతారు. ఎంత లావు మాస్టర్‌కైనా సరే ఎప్పుడు ఒకేలా ఉండదు.
అవును అవును
కాలం ఎప్పుడు ఒకేలాగా ఉంటదా? ఎండ పగలు, చీకటి, మరి ఎండాకాలం, వర్షాకాలం, శీతాకాలం అలాగే కాలాలు మారినట్టు మనం కూడా ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండలేం. అంటే చేయాలని బాగా అనుకుంటాం. కానీ ఒక్కోసారి ఇట్లా మిస్టేక్ అవుతూ ఉంటాయి. మసాలాలు మాడిపోవటం, కూరలు మాడిపోవడం ఎవ్వరికైనా జరుగుతాయి.
అవును, అందరికీ అవుతాయి అవి.
అది.
సో మీరు మంచి కాదు చెడును మీ మీద చెడుగా మాట్లాడే వాళ్ళని కూడా అన్ని కూడా యాక్సెప్ట్ చేస్తా, ఆహ్వాన్ సారీ ఆహ్వానిస్తా అంటున్నారు. అంటే అట్లా మాట్లాడిన వాళ్ళకి మీద కూడా మీకు కోపం లేదు,
ఆ! లేదు నాన్న. ఎందుకంటే అది మనం హ్మ్.
తెలుస్తుంది మీ మంచితనం ఏంటో.
ఆహ్, అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
అవును
ఇప్పుడు నీకు నచ్చింది నువ్వు చేస్తావు. నాకు నచ్చింది నేను చేస్తాను. నాకు నచ్చింది నీకు నచ్చాలని లేదు. నీకు నచ్చింది నాకు నచ్చాలని లేదు కదా! అది. దానికి అన్నిటిని యాక్సెప్ట్ చేయాలి. రోడ్డు మీదకొచ్చాం మనం కదా!
అవును.
అది అన్నీ తీసుకోవాలి.
ఈ మధ్య కాలంలో మీరు అంటే ఆ రోజు షాప్ క్లోజ్ అయ్యి మళ్ళీ ఓపెన్ చేశారు కదా, సీఎం రేవంత్ గారు మీకు మళ్ళీ ఒక పిలుపునిచ్చారు కదా, అప్పటి నుంచి మళ్ళీ ఎవరైనా సెలబ్రిటీస్ రావడం జరిగిందా ఇప్పుడు ఈ రోజు వరకు మళ్ళీ?
ఆ! వచ్చారు. ఇప్పుడు కాదు నాకు సెలబ్రిటీలు ఏడు, ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తారు. కాకపోతే యూట్యూబ్‌లో అవి అప్పుడు లేవు కదా!
అవును.
ఆ! లేవు కదా!
అంటే ఈ మధ్య కాలంలో మీరు బాగా ఫేమస్ అయినప్పటి నుంచి కూడా ఎవరైనా రావడం జరిగిందా? షాప్ మళ్ళీ రీఓపెన్ చేసిన తర్వాత వచ్చారు.
ఆ! ఆ! వస్తారు. వస్తారు. హ్మ్. కాకపోతే చూడ్డానికి నాకు మాట్లాడడానికి ఉండదు కదా!
మీరు ఇంకా మీ బిజీలో మీరు ఉంటారు.
వస్తారు. హ్మ్. మా టీవీ సీరియల్స్‌లో వాళ్ళైతే చాలా మందొస్తారు. ఇప్పుడు కాదు ఫస్ట్ నుంచి వస్తారు వాళ్ళైతే.
ఓకే,
అది.
కరెక్ట్గా మీరు వచ్చే టైంకి వాళ్ళు ముందుంటారా లేకపోతే అంటే ఇక్కడ జనాలు కూడా అంతమంది ఉంటారు కదా,
అది ఇప్పుడే కాదు ఎప్పుడు ఉంటారు నా కస్టమర్సు. కాకపోతే ఇప్పుడు ఛానెల్‌లో తీస్తున్నారు కదా ఎక్కువ. తీయటం వల్ల ఛానెల్ వచ్చినంక ఇంకా జనం బాగా కనబడుతున్నారు.
ఇంకొంతమంది.
అందరికీ తెలుస్తుంది.
అవును.
ఆ పబ్లిక్ అనేది నాకు ఇప్పుడు కాదు ఫస్ట్ నుంచి గత నేనిప్పుడు పెట్టి ఇప్పుడు పదమూడు సంవత్సరాలు ఇది పద్నాలుగో సంవత్సరం. అప్పటి నుంచి కూడా నాకు ఫస్ట్ నుంచి కూడా బానే ఉంటారు కస్టమర్స్.
ఓకే అండి, thank you so much. ఇప్పుడు అంకుల్ ఎక్కడ కనపడట్లేదు, ఎప్పుడు ఇద్దరు చేదోడు వాదోడుగా ఉండి కూడా చేస్తూ ఉంటారు.
అంకులు అంకులు పాపం మార్నింగ్ ఫోర్‌కే లెగుస్తారు కదా! అంకులు. ఇప్పుడు కొంచెం ఇంక కొద్దిగానే ఉంది కదా రైసు. చికెన్ అయ్యే వరకు ఉంటారు. నాన్ వెజ్ మొత్తం అయిపోయిందిప్పుడు. ఇప్పుడు నాన్ వెజ్ అయిపోయినాక రెండు క్యాన్లు వెజ్ అమ్మాను రైసు.
ఓకే, సో ఇది మొత్తం కంప్లీట్ చేసే వెళ్తారా ఎప్పుడైనా ఇంటికి రిటర్న్ తీసుకెళ్ళడం అదంతా
ఇంకా క్యాన్ ఆ! ర రిటర్న్ అని ఏమి ఉండదు.
కంప్లీట్ చేసే వెళ్తారు?
అయిపోతది. మొత్తం అయిపోతది.
ఏ టైం ఫైవ్ అవుతుందా? Four five
ఆ! మూడుగా అయిపోతది. నాన్ వెజ్ ఉంటే తొందర నాన్ వెజ్ రైస్ ఉండిపోతుంది. నాన్ వెజ్ కర్రీలన్నీ వెళ్ళిపోతున్నాయి.
రైస్ మిగిలిపోతుంది రోజు మీకు.
ఆ! రైసు అంటే రైస్ ఎక్కువ వెళ్తలేదు.
ఓకే
తగ్గిపోయింది. కస్ క్రౌడ్ పెరిగింది. కానీ రైస్ వండటం తగ్గిపోయింది. కర్రీస్ ఎక్కువెళ్ళిపోతున్నాయి నాన్ వెజ్. హ్మ్.
ఓకే, అది కూడా ఒక ప్రాబ్లమే, అదొక టైప్ ఆఫ్ ప్రాబ్లమే.
ఆ!
ఏం లేదులేండి, ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంటే ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి.
హ్మ్. ఆ! అదే ఉంది ఇక రైస్ దాంతో లాస్ట్. హ్మ్.
సో ఇంతకు ముందులో ఎవరు ఇబ్బంది పెట్టకుండా బాగానే సాఫీగానే జరుగుతుందా మీకు? అంకుల్ వచ్చారు, మీ గురించి అడుగుతున్నా.
హ్మ్. <chuckles>
సో ఇంతకు ముందు ఏ ఇబ్బంది లేకుండానే సాగిపోతుందా బిజినెస్ అంతా కూడా?
హ్మ్.
సరే, thank you so మచ్ అండి.
ఎప్పుడు నా కస్టమర్స్ ఉన్నంత వరకు మాత్రం నాకెలాంటి ప్రాబ్లమ్ లేదు.
మీకు ఏ డోకా లేదు.
అవును. నా కస్టమర్సే నాకు దేవుళ్ళు. నాకు నిజంగా సపోర్టు అంకులు నాకే ఇంట్లో అంకుల్ సపోర్ట్ అయితే, ఇక్కడ నా కస్టమర్స్ సపోర్టు. ఏ కష్టమొచ్చినా గానీ మేమున్నామంటూ కూడా ఫస్ట్ నుంచి కూడా ఇవాళనే కాదు. నాకెన్ని ఇబ్బందులొచ్చినా ఎన్ని నా తరపున నిలబడిందంటే నా కస్టమర్సే. అందుకే వాళ్ళ అంటే నాకు ప్రాణం. వాళ్ళ తర్వాతనే ఏదైనా.
సో వాళ్ళు ఏమన్నా కూడా అన్నీ తీసుకుంటారు, యాక్సెప్ట్ చేస్తారు.
అన్నీ తీసుకుంటా.
అదే మీ మంచితనం అసలు.
అంతే. అన్నీ తీసుకుంటా.
అందుకే మీరు ఇంకా ఇంకా ముందుకు వెళ్తున్నారు. సో ఎప్పుడైనా మంచి మనల్ని నిలబెడుతుంది అంటారు కదా, మీరు నిదర్శనం నిజంగా.
<chuckles> అవును. అది అవును. ఎవరిష్టాన్ని ప్రతి ఒక్కరిని గౌరవించడం మన ధర్మం.
ఉమ్.
ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను ఒక మాట. ఇప్పుడు నేను పొద్దున్నే నా ఆలోచన ఎలా ఉంటదంటే, పొద్దున్నే నేను లేసిన దగ్గర నుంచి ఉ- ఇల్లు ఉడుస్తాను, వాకిళ్ళు ఊడుస్తాను కదా ఫస్ట్. వాకిళ్ళు ఊడ్చి చీపురు దగ్గర నుంచి ఆ చీపురు తయారు చేయాలన్నా ఒక మనిషి కష్టపడాల్సిందేనా?
అవును.
మనం ఒంట్లో వండే పాత్ర ప్రతి పాత్ర దగ్గర నుంచి, పొయ్యిల దగ్గర నుంచి, సరుకులు ప్రతి ఒక్కరి అది అందరూ కష్టపడితేనే వస్తుంది మన దగ్గరికి.
ఒక్కొక్కళ్ళ కష్టం.
అది మన ఒక్కరితోనే కాదు, అవుతుందా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అవన్నీ మనకి ఇంట్లో సామాన్ కానించి, ఆ, సరుకులు కానించి, పాత్ర వండుకునే పాత్రలు, పొయ్యిలు అన్నీ మనంతకు మనం చేసుకుని మనం చేసుకోగలమా?
ఉమ్.
అందరూ కలిస్తేనే మన జీవితం, అంతేనా?
అవును అవును
అలాగే దాంట్లో ఒక్కొక్కటి చెడు ఉంటుంది, ఒక్కొక్కటి ఇది ఉంటుంది. అలా అని మనం చెడుని పారేయం, దేనికో దానికి ఉపయోగించుకుంటాం కదా.
అవును.
అలాగే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అన్నిటినీ స్వాగతించాలి.
Thank you అండి. అసలు మీ మాటలు నిజంగా ముచ్చటేస్తుంది, విన్నా కొద్ది వినాలనిపిస్తూ ఉంటుంది. సో thank you అండి, thank you so much.
Thank you.
So ఇప్పుడు సెలబ్రిటీలు కూడా మిమ్మల్ని గుర్తుపడతారు కదా, ఎక్కడ కనిపిస్తే kumari aunty అంటారు కదా,
<chuckles> అందరూ వస్తుంటే కూడా రోడ్డు మీద kumari aunty, kumari aunty, hi aunty, hi aunty, నమస్తే ఆంటీ అని.
మీకు సంతోషం వేస్తుంది అట్లా, బాగా అనిపిస్తుంది.
హ్మ్. కానీ ద- కష్టం నేను నా ఒక్కరిదే కష్టం అని నేను అనుకోను. ఎందుకంటే ప్రతి ఒక్కరిది కష్టమే. నా ఒక్కదానిదే కష్టం అని నేను అనుకోను. అందరూ కలిస్తేనే ఇది, కష్టపడకుండా ఏది రాదు.
అవును, అంతే ఇది.
అది ఇప్పుడు మీరు కష్టం చేస్తేనే కదా.
అవును
మీరు ఎండ అనక వాన అనక అన్నీ చూసుకోవాలి, నిలబడాలి, చెయ్యాలి.
అవును
సాఫ్ట్వేర్స్ అయినా సరే ఫ్యాన్ కింద కూర్చుంటారు, ఏసీ రూమ్లో అనుకుంటారు. వాళ్ళు కూడా కళ్ళన్నీ దాని మీదే పెట్టి చేయాలి కదా.
అవును
అన్నీ ఒక రైతు దగ్గర నుంచి, ఒక చెత్త తీసుకెళ్ళే అతని దగ్గర నుంచి మొత్తం ప్రతి ఒక్కరు, వాళ్ళని వీళ్ళని లేదు, ప్రతి ఒక్కరు కూడా కష్టం చేస్తేనే మన బ్రతుకులు, అంతేనా?
అవును అవును.
అది నేను అలా కూడా నేను ఎప్పుడు ఫీల్ అవ్వను.
అసలు మీరు నిజంగా గ్రేట్ అండి. మాటలు అసలు మీలా ఇంతవరకు ఇంత పెద్ద పెద్ద సెలబ్రిటీలు కావచ్చు, ఇంత ఇంతలా ఎవరు మాటలు, ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి వాళ్ళ కష్టం ఏంటో తెలుసు మీకు. ఎందుకంటే మీరు కష్టపడుతున్నారు, అందరి కష్టం తెలుసు కాబట్టి మీరు ఎవరిని ఒక మాట అనరు. అందుకే మీ దేవుడు ఎప్పుడు మీ పట్ల మీ పట్ల ఉండి మంచి చేస్తున్నారని నేను భావిస్తున్నాను. Thank you అండి, thank you so much, thank you.
Thank you, thank you.
So విన్నారు కదా, ఆంటీ ఎప్పుడు కూడా అంటే కీర్తి అన్న మాటలకు కూడా ఫీల్ అవ్వట్లేదు. అనుకునే వాళ్ళు అందనుకుంటారు, అన్నీ యాక్సెప్ట్ చేయగలగాలి, మంచైనా చెడైనా అన్నీ తీసుకుంటేనే మనము ముందుకెళ్ళగలం అంటున్నారు. చూసారా మీరు ఆంటీ మాటలు విన్నారు కదా, నేను చెప్పడం ఎందుకు అసలు, అసలు నిజంగా ముచ్చటేస్తుంది ఆంటీ మాటలు వింటుంటే కూడా. ఎక్కడా కూడా ఆంటీకి కోపం అనేది ఉండదు, అందరినీ స్వాగతిస్తుంది, అంటే కస్టమర్లనే దేవుళ్ళుగా పోలుస్తుంది ఆంటీ. సో అట్లా అందరిది కష్టమే, నేను ఒక్కదాందే కాదు, ప్రతి ఒక్కరిది కష్టమే, అందరం కలిసి ఉండాలి, అందరినీ అన్నిటినీ యాక్సెప్ట్ చేయగలగాలి అంటున్నారు. అసలు ఇలాంటి మంచితనం కాబట్టి, ఇంత మంచితనం ఉండబట్టే ఆంటీ ఈరోజు అందరినీ గుర్తుపడుతున్నారు, ఆంటీ ఒక స్టేజ్లో ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు.